Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది 2 weeks back some July ending లాగా బాగా వర్షాలు పడ్డాయి కదా, ఆగస్ట్ ఎండింగ్లో అలా. మేమైతే సాగర్కి వెళ్తున్నాము, నాగార్జున సాగర్కి. నేను నాగార్జున సాగర్కి బైక్ మీద 2-3 టైమ్స్ వెళ్ళాను, కానీ కార్లో వెళ్ళలేదు. సేమ్ రూటే, బట్ కొంచెం రోడ్ పరంగా రూట్ పరంగా మార్పులు ఉండవు, కానీ మనకు రోజులు పెరిగే కొద్దీ, సంవత్సరాలు ముందుకెళ్ళే కొద్దీ చుట్టుపక్కల అనేటటువంటి బిల్డింగ్లు అవన్నీ కూడా మారుతాయి కదా. సో అలాగైతే చాలా మారింది. నేను చూసిన అప్పటికి నేను 2014 ఆ టైంలో వెళ్ళాను అనమాట బైక్ మీద. ఒక్కసారి వెళ్ళాము. ఇది సెకండ్ టైం సాగర్కి వెళ్ళాం. అప్పుడు నైట్ స్టే ఉన్నాము, ఇప్పుడు ఏం స్టే ఉండలేదు. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేసామన్నమాట. అక్కడ గేట్స్ ఎత్తారు. ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడిన కారణంగా మొత్తం 11 గేట్లు, 11 13 గేట్లు మొత్తం ఎత్తారు. సో అక్కడ వ్యూ అంతా కూడా మీకు చూపిస్తాను. నేనైతే నిజంగా చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు ఆ వాటర్ ఫాల్ అనేది ఓపెన్ అవ్వలేదు. అస్సలు వాటర్ అనేది పైనుంచి ఇంత కూడా ఉండదు కాదు, పూర్తిగా క్లోజ్ అయిపోయి అసలు ఏం అంటే నాకు చూసిన సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఇప్పుడు అలా అంటే వెళ్ళి వచ్చేసినా సరే ఆ వాటర్ ఫాల్ని అయితే చాలా సాటిస్ఫై అయ్యాము. అలాగే వచ్చేటప్పుడు ఇంకొక దగ్గర క్రొకోడైల్స్ పాండ్ అని ఉండింది. సో అక్కడ కూడా దిగి కొంచెం ఒక 2 మినిట్స్ లాగా రెస్ట్ తీసుకొని మళ్ళీ డ్రైవ్ మళ్ళీ వచ్చామన్నమాట. నేను డ్రైవ్ చేయలేదు, మా వారు కూడా చేయలేదు, వేరే అతను ఉంటే 2 ఫ్యామిలీస్ కలిపి వెళ్ళాము. నేను కొన్ని అంటే వెళ్ళినటువంటి దారిలో కొన్ని మీకు చెప్తూ ఉన్నాను అనమాట, ఎలా ఏం జరిగింది మా ట్రిప్లో అనేటటువంటిది. ఇక్కడ ఫ్యామిలీస్ 2 అవ్వడం, పిల్లలు ఎక్కువ ఉండడం కొంచెం ఇబ్బంది అయితే అయింది. చూడండి వాటర్ ఫాల్ ఎంత బాగుందో మీకు కనిపిస్తున్నది. ఇక్కడ నుంచి కార్స్ పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్ళొచ్చు, దగ్గర వరకు వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. చూస్తూ ఉండండి, మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. నేను చిన్న చిన్న క్లిప్సే తీసాను, పెద్దవి తీయలేదు. అంటే ఎక్కువ పెద్ద లాంగ్ వీడియో లాగా ఏం చేయలేదు, చాలా చిన్న చిన్నవి తీసాను అనమాట. సో మీరైతే చూస్తూ ఉండండి మేము ఎంత దగ్గరగా వెళ్ళాం. నేను ఫైనల్లో అయితే దగ్గర నుంచి తీసినప్పుడు పెద్దగా తీయలే, కానీ మేము వెళ్ళిన రోజు అయితే ఎండ విపరీతంగా ఉంది, చాలా హ్యూమిడిటీ ఉండింది. అసలు జనరల్గా ఇంత హ్యూమిడిటీ ఈ ఏరియాస్లో ఉంటుంది అని అనుకోలేదు. విపరీతమైన ఉక్క, దాంట్లో మా వాళ్ళు మిస్ అయిపోయారనమాట. కార్ దిగి మొక్కజొన్న పొత్తులు ఉంటాయి కదా కాల్చినవి, అవి కొని తీసుకెళ్లే లోపు వాళ్ళు ఒక దగ్గర అయిపోయారు, నేను ఒక దగ్గరికి అయిపోయాను. నేను చాలా ముందు వరకు వెళ్ళాను. అసలు వీడియో తీయాలి అనేటటువంటి ఆలోచన రాలేదు, ఎందుకంటే నాకు వీళ్ళు ఉన్నారనమాట. వీళ్ళు ఎక్కడున్నారో వీళ్ళు ఎక్కడున్నారో అని వెతుక్కునే ధోరణిలోని నేను ఇంకా వీడియో ఏమీ తీయలేదు. కానీ చాలా ముందు అక్కడ ఒక గేట్ ఉంటుంది, ఆ చివరి వరకు ఎండింగ్ వరకు వెళ్ళాను. సో ఆ ఎక్స్‌పీరియన్స్ నేను చూసింది మీకు చూపిద్దామన్నా సరే, ఆ టైంలో నాకు వీళ్ళ వల్ల, అంటే వీళ్ళు ఎక్కడున్నారో అని వెతుక్కోవడం వల్ల, పిల్లలు ఈయన ఎక్కడున్నారో వెతుక్కోవడం వల్ల నేను ఇంక అసలు షూట్ అనేదే స్టార్ట్ చేయలేదు. మొబైల్ అనేది కూడా వాళ్ళ దగ్గరే ఉంది. జస్ట్ నేను వెళ్ళి రావడం వరకే చూసాను. బట్ చాలా అంటే చాలా బాగుంది. దగ్గర నుంచి చూసాను. మొత్తం అంతా ఫాగ్, మనకి తుప్పర్లు పడుతూ ఉంటాయి మన మీద. చాలా బాగుంది. సో మీకైతే ఫైనల్‌గా చూపించాను, లాస్ట్‌లో చూపించాను ఓవరాల్ వ్యూ అనేటటువంటిది. ఇది దగ్గర నుంచి మనం వెళ్తున్న రూట్లో అక్కడ అంత క్లియర్‌గా నాకేం అనిపించలేదు. ఇది ఓవరాల్ కృష్ణా నది అనమాట పైనుంచి. ఇదిగోండి, మొత్తం అన్ని గేట్స్ ఎత్తిన తర్వాత ఇలా ఉంది. చాలా మనకి ఫొటోస్ అవి కూడా అవైలబిలిటీ ఉంటుంది, తీసుకోవచ్చు. బయట వాళ్ళు కూడా తీస్తారనమాట. రెండు ఉన్నాయి. ఇది దగ్గర నుంచి నేను లాంగ్ వ్యూ కూడా తీసాను అనమాట. బ్రిడ్జ్ నుంచి కూడా తీసాను. సో ఆ వ్యూ కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ ఫుడ్ అంతా కూడా ఇప్పుడు సీజన్ అవ్వడం వల్ల జనాలు ఎక్కువ వస్తున్నారనే దానివల్ల ఈ స్టాల్స్ అనేటటువంటివి బాగా ఎక్కువ ఉన్నాయి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే అనిపించింది. మొక్కజొన్న పొత్తు ఒకటి 40 రూపీస్ ఎంతో చెప్పాడు. ఉడకబెట్టిందైనా అంతే, కాల్చిందైనా అంతే అన్నాడు. ఏవైనా కొంచెం రేంజ్ అనేటటువంటిది పెరిగింది రద్దీ ఉండడం వల్ల. ఎక్కడైనా అంతే కదా, రద్దీ ఉంటే అలా పెరుగుతుంది. సో చూడండి, మొత్తం గేట్స్ ఎత్తే వాటర్ ఏదో తెల్ల మంచులాగా ఎలా పడుతున్నదో. నిజంగా దగ్గర నుంచి వస్తే అది ఇంకా ఇంకా బాగుంది, ఇంకా ఇంకా బాగుంది. అండ్ ఇదంతా కూడా మనకి వాకబే అనమాట. అక్కడ నేను మీకు చూపించిన పార్కింగ్ లాట్ నుంచి ఇక్కడ వరకు కార్స్ వస్తాయి. బట్ కార్ అనేది మనం చూసుకోవాలి. మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళడానికి వీలుంటే పర్వాలేదు, వీలు లేకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ మీకు నేను ఫైనల్ అవుట్పుట్ అనేది చూపిస్తాను. మేము ఇక్కడ బ్రిడ్జ్ మీద ఫస్ట్ అవతల వైపుకి వెళ్ళి అక్కడ నుంచి లాంగ్ వ్యూ తీసుకుందాం అనుకున్నాను. బట్ అవ్వలేదు. ఇక్కడ నుంచే బ్రిడ్జ్ మీద నుంచే తీసుకున్నాము. సో ఆ వ్యూ అంతా కూడా మీకు చూపిస్తాను. ఇటు కూడా వాటరే ఉంటుంది. నేను అవతల వైపు మనకి వాటర్ అనే గేట్స్ అనేవి ఉంటాయి. ఇది ఇవతల వైపు అన్నమాట. గేట్స్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఈ గోడ వెనకాల మొత్తం అంతా అది చూడండి ఎంత బాగుందో. ఇది ఫైనల్ వ్యూ అనమాట, ఇలా ఉంటుంది అనేటటువంటి చెప్పడానికి. సో ఫైనల్గా అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని క్లిక్స్ అనేవి తీసేసుకొని, మా ఫ్యామిలీ ఫొటోస్ అలాంటివి కొన్ని తీసేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. మేము మార్నింగ్ 10 ఆ టైంకి వెళ్తే ఈవినింగ్ 6 ఆ టైంకి వచ్చాము. రాను పోను కొంచెం జర్నీ ఎక్కువ తీసుకుంది. అక్కడ స్టే చేసిన దానికంటే మాకు జర్నీలోనే ఎక్కువ పోయిందని చెప్పాలి. సో ఇదంతా చూడండి, మీకు వాటర్ ఎలా ఎంత ఇదిగా కనిపిస్తుందో, అసలు అదేదో సీనరీ లాగా ఉంటుంది కానీ బట్ అమేజింగ్గా ఉంది, చాలా బాగుంది. చూడండి ఒకసారి వీలుంటే. ఇప్పుడు ఇంకా గేట్స్ కూడా ఎత్తారని విన్నాను. మిగతా 23 గేట్స్ ఏవో ఎత్తారు ఇప్పుడు అనేసి విన్నాను. అంటే రీసెంట్గా నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చిన, అంటే అది వెళ్ళిన 15 డేస్కి అట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఈ టైంకి అయితే మొత్తం 23 గేట్స్ ఏవో ఉన్నాయి, అవి మొత్తం ఎత్తేసారు అన్నారు. సో 23 గేట్స్ అంటే అవతల వైపు ఉన్నావో లేకపోతే మరి ఇంకెక్కడ ఉన్నాయో నాకు తెలీదు, నేను చూడలేదు. బట్ ఇవైతే నేను చూసింది మీకు షేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా అమేజింగ్గా ఉంది. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye.